మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. రీసెంట్ టైమ్స్లో అయితే మనం ఎక్కువగా పిల్లలు పెద్దల విషయంలో సెల్ ఫోన్ యూసేజ్ అనేది కూడా బాగా వింటున్నాం. పెద్దలంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దాని నుంచి ఎలా బయటపడాలో అనేది ఒక అవగాహన ఉంటుంది. కానీ చిన్నప్పుడు ఉన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళ రెగ్యులర్ ఫోన్ యూసేజ్ అనేది కూడా వాళ్ళకు తర్వాత కాలంలో వాళ్ళ మీద ఎఫెక్ట్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడడానికి సో పేరెంట్స్ ఏం చేయాలి, లేకపోతే వాళ్ళ టీచర్స్ ఎలాంటి మంచి మంచి సలహాలు కానీ వాళ్ళని ఎలాంటి దారిలోకి తీసుకెళ్తే బాగుంటుంది అనే దాని గురించి ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి డాక్టర్ చేతన్ రాజు గారు, క్లినికల్ సైకాలజిస్ట్ అండ్ హోమియోపతి నిపుణులు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
సార్, యూజువల్గా మన ఛానల్లో మీ వీడియోస్ బోల్డ్ ఎన్ని వచ్చాయి. యాజ్ ఏ హోమియోపతి డాక్టర్గా తెలుసు అండ్ క్లినికల్ సైకాలజిస్ట్గా కూడా మనం ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ అనమాట. ఏంటంటే చిన్నపిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్ యూసేజ్ అనేది కూడా వాడుతున్నారు. పెద్దలు కూడా ఏం వాళ్ళకేం అబ్జెక్షన్ చెప్పుకోకుండా వాళ్ళ పనులు అవ్వాలని చెప్పేసి సెల్ ఫోన్ ఇచ్చేసి ఆడుకోండి అని చెప్పేసి వాళ్ళ పనులు చూసుకుంటున్నారు. ఇది వాళ్ళకు ఎంతవరకు ఎఫెక్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి పిల్లల మీద?
ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చి ఎన్నేళ్ళైంది? దాదాపు 15 ఏళ్ళు అవుతుంది. ఈ 15 ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచి అయితే సెల్ ఫోన్స్ స్మార్ట్ ఫోన్స్ లాగా వస్తున్నాయి కదా, అప్పటి నుంచి ఏమైపోయిందంటే స్పెషల్ స్కూల్స్ కూడా పెరిగినాయి. ఈ స్పెషల్ స్కూల్స్ అంటే ఏంటంటే ఇక్కడ సైకలాజికలీ బిహేవియరల్ డిజార్డర్స్ తోటి కానీ ఎఫెక్ట్ అయ్యే పిల్లల కోసం ఉన్న స్కూల్స్. ఈ పిల్లలు ఎలా ఉంటారు? ఇప్పుడు మెంటల్ రిటార్డేషన్ అయితే మనకు తెలుసు, మన వయసుకి మనకు ఎంతైతే ఐక్యూ ఉండాలి అంత లేదు, అండ్ మెంటల్ డెవలప్మెంట్ కూడా అట్లా లేదంటే వాళ్ళకు మెంటల్ రిటార్డెడ్ చైల్డ్ అని మనం అంటాము.
అంటారు.
వాళ్ళ కోసం స్కూల్స్ ఉండే ఇంతకుముందు. వాళ్ళకు ఈ స్కూల్స్ ఏం చేస్తుండే, మెయిన్ స్ట్రీమ్లో తీసుకురావడానికి హెల్ప్ చేస్తుండే. కానీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ADHD అంటే attention deficit hyper active disorder, మళ్ళీ దాని తర్వాత ఆటిజం, ఈ రెండు కేసులు బాగా చాలా పెరుగుతున్నాయి. ఇవి పెరగడం వల్ల ఏమవుతుందంటే ఈ స్కూల్స్ మాత్రం కూడా చాలా పెరిగిపోయింది. ఇంతకుముందు హైదరాబాద్లో ఒక 10 స్కూళ్ళు ఉంటుండే, ఇప్పుడు మీరు గూగుల్ చేస్తే మీకు 200 స్కూల్స్ ఇట్లా కనిపిస్తాయి.
My God.
And ఒక్కొక్క స్కూల్లో 50 మంది పిల్లలు మినిమం ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ప్రాబ్లం, ఇప్పుడు నేను ADHD autism అన్నాను, ఇవి ఎక్కువ సెల్ ఫోన్ యూసేజ్ తోటి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ అయిపోతాయి. ఎందుకు? ఇప్పుడు ఏం చేస్తారు పేరెంట్స్, ఇద్దరు వర్కింగ్ అనుకోండి, ఇద్దరు పని మనిషిని పెట్టేసి పని మనిషి టేక్ కేర్ చేసుకుంటుంది, వీళ్ళు వెళ్ళిపోతారు ఉద్యోగాలకి. ఇంట్లో కెమెరాలు పెట్టేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, అరే వీడు మస్తు సతాయిస్తుండని వాళ్ళ చేతిలో ఫోన్ ఇచ్చేస్తారు. 1 year 1.5 పిల్లలు, 1.5 year పిల్లల చేతిలో ఫోన్ ఇచ్చేస్తారు. ఆ పిల్లలు ఎంతసేపు ఫోన్ చూస్తారు? 4 hours, 6 hours, 8 hours చూస్తారు. అంతసేపు వాళ్ళకు ఏదైతే ఎల్ఈడి స్క్రీన్ లోపటి నుంచి ఏదైతే హార్మ్ఫుల్ రేస్ కూడా వస్తాయి అవి కూడా మొత్తం పోతున్నాయి. దాంట్లో బ్రెయిన్ డెవలప్మెంట్ ఏమో చేంజ్ అయిపోతుంది. Over a period of time వీళ్ళకు బిహేవియరల్ ఇష్యూస్ రావడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
దాంట్లో ఏమైపోతుంది, యాంగ్జైటీ ఒకటి స్టార్ట్ అవుతుంది చిన్న చిన్న పిల్లలకి. అండ్ వీళ్ళందరినీ మన క్లినిక్కి కూడా తీసుకొస్తారు. మన క్లినిక్కి ఇటువంటి పిల్లలు మధ్యప్రదేశ్ నుంచి, ఢిల్లీ నుంచి, గుజరాత్ నుంచి, మన తెలుగు స్టేట్స్ అయితే ఉన్నాయి, మల్టిపుల్ స్టేట్స్ నుంచి పిల్లల్ని తీసుకొని వస్తున్నారు ట్రీట్మెంట్ గురించి. ఆటిజం, ADHD, mental retardation. అయితే ఏమవుతుందంటే పిల్లల్లో వాళ్లకు కోపం అనేది పెరిగిపోతుంది, ఇరిటేషన్ పెరిగిపోతుంది. ఎందుకు? ఈ పిల్లలు ఏం చేస్తారు, రీల్స్ చూస్తారు.
యా,
అండ్ ఆ రీల్ ఫస్ట్ 2 సెకండ్స్లో నచ్చకపోతే ఏ మనిషి అన్న ఏం చేస్తాడు, స్వైప్ చేస్తాడు.
వెంటనే స్వైప్ చేస్తారు.
అయితే ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచే పేషెన్స్ అలవాటు ఉంటలేదు.
ఓకే.
వాళ్ళకి ఏమైపోతుంది, నచ్చింది వాళ్ళు చూస్తున్నారు. 6 గంటలు 10 గంటలు పడుకుంటారు పిల్లలు, మిగిలిన 6 గంటలు వాళ్ళకి నచ్చిందే చూస్తున్నారు. అయితే మిగిలిన ఇంకా టైం ఉంటుంది కదా, ఆ టైంలో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళకి నచ్చిందే కావాలి. ఇప్పుడు వాళ్ళకి ఏది ఇష్టం ఉంది అది వండకపోతే వాళ్ళు కన్జ్యూమ్ చేయరు.
ఓకే.
సో యాపటైట్ చేంజ్ అయిపోతుంది. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్డే కావాలి. ఒకవేళ వాళ్ళకి అది దొరకలేదంటే ఇరిటేట్ అవుతారు. ఒక పిల్లోడైతే ఏం చేసిండు, ఈ పిల్లలకి సెల్ ఫోన్ది ఎడిక్షన్ కూడా అయిపోతుంది. ఇప్పుడు స్మోకర్స్కి స్మోకింగ్, ఆల్కహాలిక్స్కి ఆల్కహాల్, ఇది ఎడిక్షన్ లాగా అయిపోతుంది. కొందరికి ఎట్లయిపోతుంది, చైన్ స్మోకర్స్ అయిపోతారు.
యా.
అయితే ఆ చైన్ స్మోకింగ్లో వాళ్ళ బ్రెయిన్ ఏమో డోపమిన్ రిలీజ్ చేస్తుంది, హ్యాపీ హార్మోన్ అది. ఇప్పుడు ఈ పిల్లలకి ఆ సెల్ ఫోన్ చూస్తేనే హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అంటే it is equal to addiction of smoking, it is equal to addiction of cocaine.
Okay. Okay.
అంత సివియర్ ఎడిక్షన్ ఇది. అండ్ దాంట్లో వీళ్లకు వేరే వేరే బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో అవి ఆ ట్రీట్మెంట్స్ కోసం మన దగ్గర తీసుకొస్తారు పిల్లల్ని.
ఓకే. ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు కూడా అంటే మెయిన్గా చిన్నప్పటి నుంచే పేరెంట్స్ సో వీటి నుంచి బయటపడేయడానికి సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు? సెల్ ఫోన్ ఇవ్వకుండా అయితే ఉండలేరు. సో వాటికి కాంపన్సేట్గా వేరేది ఏదన్నా అలవాటు చేస్తే బెటర్ అంటారు.
ఒక పిల్లోని చేతిలోకి వెళ్ళి వాళ్ళ మదర్ సెల్ ఫోన్ తీసుకుంటే ఆ పిల్లోడు ఏం చేసి, నాకు సెల్ ఫోన్ ఇస్తలేవు అనేసి ఆ సెల్ ఫోన్ గుంజుకొని దాన్ని కింద ఇసిరేసి దాని మీద దుంకిండు.
మొత్తం డ్యామేజ్ చేసింది దాన్ని. అంటే నాకు దొరకకపోతే ఎవ్వరికి ఉండొద్దు అట్లా మైండ్ సెట్ తయారైపోతుంది. We can't blame the kids also, ఎందుకంటే వాళ్ళకి ఏదో డిజార్డర్ స్టార్ట్ అయిపోయింది దీనివల్ల. అయితే దీంట్లోకి వెళ్ళి బయటికి తీసుకురావడం అంటే ఫస్ట్ థింగ్ మీరు స్క్రీన్ టైం ఇవ్వకండి పిల్లలకి. చిన్నప్పటి నుంచి మీరే అలవాటు చేసిండ్రు కదా, అందుకే పిల్లోడు అట్లా తయారైండు.
Yeah.
ఇవ్వకండి. కొందరు ఏం చేస్తారు, అరే తినేటప్పుడు ఇచ్చేద్దామనేసి.
Yeah.
అది లేకుండా ఇంకా వానికి అలవాటు ఉండదు తినడం. మళ్ళీ రేపు ఎల్లుండి స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తాడు, అప్పుడు ఎట్లా తింటాడు? అయితే చిన్నప్పటి నుంచి తినేటప్పుడు కూడా సెల్ ఫోన్ ఇవ్వకండి. ఇది ఫస్ట్ మీరు తీసుకునే జాగ్రత్త. సెకండ్ ఏంటంటే పిల్లలకి వేరే వేరే యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయాలి. వేరే వేరే యాక్టివిటీస్ అంటే ఇప్పుడు ఎడ్యుకేటివ్ గేమ్స్ ఉంటాయి, పజిల్స్ ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకునేటివి ఉంటాయి, చాలా టాయ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇన్నోవేటివ్ ఇన్నోవేటివ్ టాయ్స్ వస్తున్నాయి. అటువంటి టాయ్స్కి అలవాటు చేసి ఎంగేజ్ చేయండి పిల్లల్ని.
ఓకే.
ఎంగేజ్ చేస్తే వాళ్లకు ఆ అలవాటు చిన్నప్పటి నుంచి ఉండదు కాబట్టి తర్వాత కూడా పడరు ఆ అలవాట్లో. మళ్ళీ దాని తర్వాత జర పెద్దగా అయినరు పిల్లలు అంటే ఏం చేస్తారు, సెల్ ఫోన్ అడగడం స్టార్ట్ చేస్తారు.
Yeah.
అప్పుడు వాళ్ళకి ఇవ్వద్దు. సెల్ ఫోను అవసరం పడితేనే ఇవ్వాలి, వాళ్ళకు ఒక లగ్జరీ లాగా ఉండొద్దు. అండ్ వాళ్ళు ఏమైపోతారు దాని తర్వాత వాట్సాప్ వాడడం, ఫేస్బుక్ వాడడం, ఇన్స్టాగ్రామ్ వాడడం, స్నాప్చాట్ వాడడం ఇవన్నీ స్టార్ట్ చేస్తారు. దాంట్లో ఎటువంటి రీల్స్ వస్తాయి మనకు తెలియదు, పిల్లలు ఏం చూస్తున్నారు మనకు తెలియదు. అయితే అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే వాళ్ళకి సెల్ ఫోన్ ఇచ్చే బదులు నువ్వు ఏం చేస్తావు చూడు, నువ్వు ఏం చూస్తావు చూడు, గంట సేపు నీది, నువ్వు స్క్రీన్ టైం కావాలంటే తీసుకో, కానీ నువ్వు ఏం చూసినా టీవీలో చూడు. టీవీలో చూడడం వల్ల ఏమవుతుంది, మనకు డిస్టెన్స్ అనేది పెరుగుతుంది.
Yeah.
So harmful race ఎంతైతే సెల్ ఫోన్ నుంచి అయితే పోతుండే అవి తగ్గుతాయి.
Yeah.
అన్నిటికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ మానిటర్ చేయొచ్చు పిల్లలు ఏం చూస్తున్నారు అనేసి. వాళ్ళు ప్రైవసీలో అయితే కూర్చొని చూడట్లేదు కదా.
లేదు.
సో అట్లా మానిటరింగ్ వల్ల వాళ్ళు కరెక్ట్ కంటెంట్ తీసుకుంటున్నారా, ఎడ్యుకేటివ్ కంటెంట్ తీసుకుంటున్నారా, లేదంటే ఏమైనా హార్మ్ఫుల్ కంటెంట్ అంటే వాళ్ళ సైకలాజికల్ని వాళ్ళకు డిస్టర్బ్ చేసే కంటెంట్ అయితే చూస్తలేరు కదా, ఇవన్నీ మనం మానిటర్ చేయొచ్చు.
ఓకే.
అండ్ వాళ్లకు ఇప్పుడు చాలామంది చాలా పిల్లలకి ఇట్లా కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ కూడా స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అందరు ఏమనుకుంటారు, కాన్సన్ట్రేషన్కి మెమొరీకి అసలు మందే ఉండదు అనుకుంటారు. అది ఓన్లీ మెమొరీ పెంచడానికి, కాన్సన్ట్రేషన్ పెంచడానికి మందులు ఉండవు. కానీ ఏదైనా అండర్లయింగ్ ప్యాథాలజీ ఉంది, ఇప్పుడు పిల్లలకి ఏమైనా బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యాంగ్జైటీలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, బులింగ్ ఫేస్ చేస్తున్నారు, దానివల్ల ఏమైనా ఇంబ్యాలెన్సెస్ అవుతున్నాయి, లేదంటే ADHD లాంటి ప్రాబ్లమ్స్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసినాం, ఆటిజం లాంటి ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఉంటే కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
సో వాళ్లకు ట్రీట్మెంట్ ఉంది, హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి. వాళ్ళని తీసుకురండి క్లినిక్కి, మంచిగా అవుతారు ఆ పిల్లలు. చాలామంది వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తారు మన దగ్గరికి.
ఓకే.
So thank you so much sir. ఏంటంటే పిల్లలకి సెల్ ఫోన్ లేకుండా అంటే ఇవ్వకుండా దానికి కాంపన్సేటెడ్గా సో ఏదైనా కానీ ఎంగేజ్ చేసేటట్టు గేమ్స్ అలాంటివి ఇచ్చామంటే సో వీటి నుంచి బయటపడడానికి ఉంటుంది. అండ్ హోమియోపతిలో కూడా దీనికి మంచి మంచి ట్రీట్మెంట్స్ అనేది కూడా ఉన్నాయని కూడా చాలా చక్కగా వివరించారు. So thank you so much.
Thank you.
Yeah. So guys, మరి చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఖచ్చితంగా సో వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ పెట్టకుండా సో దానికి కాంపన్సేటెడ్గా ఒక ఎడ్యుకేటివ్ గేమ్స్ కానీ ఏదన్నా కానీ అట్లా వాళ్ళతో మీరు టైం స్పెండ్ చేసేటట్టు మీరు ఉన్నారంటే మాత్రం సో వాళ్ళను వేరే వేరే డిసీజెస్ వైపు వెళ్ళనికోకుండా చిన్నప్పటి నుంచి హ్యాపీగా మనం చూసుకోవచ్చు. వాళ్ళకు కూడా ఒక గ్రేట్ life అనేది కూడా ఇవ్వచ్చు. ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.